భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగల తేదీలు పాటించాల్సిన నియమాలు. ఈ 2026వ సంవత్సరంలో మన హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ. అయితే మనలో చాలామందికి ఈ పండుగల తేదీల గురించి అలాగే పాటించాల్సిన నియమాల విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. అందుకే ఈ వీడియోలో భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ఎప్పుడు వచ్చాయి, ఆ రోజుల్లో ఎలాంటి నియమాలు తప్పనిసరిగా పాటించాలి, పండుగ రోజుల్లో బొమ్మల కొలువు ఎలా ఏర్పాటు చేయాలి, పిల్లలకు భోగి పళ్ళు ఎలా పోయాలి, అలాగే కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలకు బట్టలు మరియు నైవేద్యం ఎలా సమర్పించాలి వంటి ఎన్నో ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం.
ఈ 2026వ సంవత్సరంలో జనవరి 14వ తేదీన భోగి పండుగను జరుపుకోవాలి.
జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి పండుగ, అలాగే జనవరి 16వ తేదీన కనుమ పండుగను జరుపుకుంటాం. సంక్రాంతి పండుగ విశేషాలను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలి. మన హిందూ పంచాంగం ప్రకారం సంవత్సరానికి సాధారణంగా 12 మాసాలు మాత్రమే ఉంటాయి. కానీ ఈ 2026వ సంవత్సరంలో అరుదుగా జరిగే విధంగా 13వ మాసం ఏర్పడబోతోంది. దీనినే పురుషోత్తమ మాసం లేదా అధిక మాసం అని అంటారు. ఈ 2026వ సంవత్సరంలో మే 17వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు పురుషోత్తమ మాసం ఉంటుంది. ఈ పురుషోత్తమ మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఈ పురుషోత్తమ మాస మహిమ గురించి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును అడిగినప్పుడు ఈ మాసంలో ఎవరైతే నదీ స్నానాలు, పూజలు, జపాలు, వ్రతాలు, దానధర్మాలు ఆచరిస్తారో అలాంటి వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయని, వారి జీవితంలో ఉన్న కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడని పురాణాలలో చెప్పబడింది. అయితే ఈ పురుషోత్తమ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ మాసం పూర్తిగా భక్తి, జపం, దానం, పూజలకు మాత్రమే అనుకూలమైన కాలంగా భావిస్తారు. ఇక ఇప్పుడు ఈ 2026 సంవత్సరంలో వచ్చే సంక్రాంతి పండుగల విశేషాలు, పాటించాల్సిన నియమాల గురించి పూర్తిగా తెలుసుకుందాం.
జనవరి 14వ తేదీన భోగి పండుగను జరుపుకుంటాము.
మనలో చాలామంది ఈ రోజున ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు.
ఇంటి ముందు భోగి మంటలు వేయటం మహాయజ్ఞం చేసినంత పుణ్యఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఆవు పిడకలతో భోగి మంటలు వేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే భోగి మంటల్లో పొరపాటున కూడా ప్లాస్టిక్, రబ్బరు వంటి అపవిత్ర వస్తువులను వేయకూడదు. ఇలా చేయటం వల్ల భోగి మంటల పవిత్రత నశిస్తుందని నమ్మకం. భోగి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న పాతవి, పనికిరాని వస్తువులను తొలగించి భోగి మంటల్లో వేయాలి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉన్న నరదృష్టి దోషాలు తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయని విశ్వాసం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. భోగి రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండితో స్నానం చేయటం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. అలాగే స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలు, ముఖ్యంగా శని సంబంధిత దోషాలు తగ్గుతాయని నమ్మకం. ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు కలిపిన బెల్లం తినాలి. అలాగే బియ్యం, పెసరపప్పుతో పులగం తయారు చేసి తినడం శుభప్రదం.
ఈ రోజున చిక్కుడుకాయ కూర తినడం కూడా ఆనవాయితీగా వస్తోంది.
భోగి పండుగ నాడు 12 సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం సుమారు 5:30 నుండి 7:30 మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోయడం ఉత్తమంగా భావిస్తారు. చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే నరదృష్టి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలుగుతుందని విశ్వాసం. రేగి పళ్ళు, చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు, అక్షింతలు, శనగలు, పూల రేకులు ఇవన్నీ కలిపి పిల్లల తలపై భోగి పళ్ళు పోయాలి. ఇక జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ఇది అత్యంత పవిత్రమైన పండుగగా మన హిందూ సంప్రదాయాలలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఈ సంక్రాంతి పండుగ నాడు తప్పనిసరిగా నదీ స్నానం చేయాలని శాస్త్రాలు సూచిస్తున్నాయి. అయితే ఏవైనా కారణాల వల్ల నదీ స్నానం చేయలేని వారు ఉదయం సూర్యోదయం కంటే ముందే ఇంట్లోని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ సంక్రాంతి పండుగ రోజున స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని, మోక్షప్రాప్తికి దారితీస్తుందని నమ్మకం. ముఖ్యంగా సంక్రాంతి పండుగ ఉదయం స్నానం పూర్తయ్యాక సూర్యభగవానునికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా సూర్యుడికి నమస్కారం చేయడం వల్ల మీకు, మీ కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి లభిస్తాయని విశ్వాసం.
ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి వండి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. కొత్త బియ్యంతో చేసిన పొంగలి ఇంటికి సమృద్ధిని, ధాన్య సంపదను ప్రసాదిస్తుందని పెద్దలు చెబుతారు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేయటం ఎంతో శుభకరం. ఇలా దానం చేస్తే భవిష్యత్తులో ఎదురయ్యే అనుకోని ప్రమాదాలు, కష్టాలు దూరమవుతాయని నమ్మకం. అలాగే ఈ సంక్రాంతి పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులకు తర్పణాలు వదలడం చాలా ముఖ్యమైన కర్తవ్యంగా భావిస్తారు. సంక్రాంతి రోజున పితృదేవతలకు తర్పణం వదిలితే పితృదోషాలు తొలగిపోయి వంశంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఆడపిల్లలకు వైధవ్యం రాకుండా కుటుంబానికి 7 తరాల వరకు సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఇక జనవరి 16వ తేదీన కనుమ పండుగను జరుపుకుంటాము. కనుమ పండుగను పశువుల పండుగగా భావిస్తారు. ఈ రోజున పశువులను, ముఖ్యంగా గోమాతను విశేషంగా పూజించాలి. కనుమ పండుగ నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరమంతా కుటుంబంలో కష్టాలు తొలగిపోయి ఇంటి అంతా సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వాసం. గోవును పూజించడం ద్వారా 33 కోట్ల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుమ రోజున కాకి కూడా కదలదు అని పెద్దలంటారు. అందుకే ఈ కనుమ పండుగ నాడు అనవసర ప్రయాణాలు చేయకపోవడం చాలా మంచిది. ప్రయాణాలు చేస్తే ఆటంకాలు లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కనుమ నాడు తప్పనిసరిగా మినపగారెలు తినాలి. కనుమ రోజున మినపగారెలు తింటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, శక్తి పెరుగుతుందని సంప్రదాయం. ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలను ప్రత్యేకంగా స్మరించుకోవాలి. ఉదయం 8:30 నుండి 10:30 మధ్యలో పెద్దలకు బట్టలు పెట్టి నమస్కారం చేయడం చాలా శుభప్రదం. అలాగే మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో 12 గంటల నుండి 12:50 మధ్యలో కూడా పెద్దలను పూజించవచ్చు.
ఈ రోజున ఇంటి దక్షిణ దిశలో చనిపోయిన మీ పెద్దల ఫోటోను ఉంచి వారి ఫోటో ముందు కొత్త బట్టలు పెట్టాలి. అలాగే వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నైవేద్యంగా సమర్పించాలి. పితృదేవతలను తలుచుకుంటూ కుటుంబ సభ్యులంతా కలిసి నమస్కారం చేసి సాంబ్రాణి పొగవేయాలి. పెద్దలకు నివేదించిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి ఇంటి బయట కాకులకు ఆహారంగా వేయాలి. కాకి వచ్చి ఆ ఆహారాన్ని తింటే పితృదేవతలు తృప్తి చెందినట్టుగా భావిస్తారు. దీనివల్ల పితృదోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం.
ఈ సంక్రాంతి పండుగ 3 రోజులు కొన్ని పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా భోగి మంటలు వేసేటప్పుడు వాటిలో కొద్దిగా నల్ల నువ్వులు వేయండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి ధనలాభం పెరుగుతుందని విశ్వాసం. ఈ 3 పండుగ రోజులు తెల్లవారుజామున లేచి ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గులు వేసి, గడపలకు పసుపు రాసి, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగుపెడుతుందని పెద్దలు చెబుతారు. కెరీర్ పరంగా త్వరగా స్థిరపడాలనుకునేవారు ఈ సంక్రాంతి పండుగ వేళ రాగి పాత్రలో నీటిని నింపి అందులో ఎర్రటి పుష్పాలు మరియు అక్షింతలు వేసి సూర్యదేవునికి ఆ నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేయాలి.
సూర్యదేవుని అనుగ్రహంతో శూన్యస్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారని విశ్వాసం.
అలాగే ఎవరైతే డబ్బు పరంగా అభివృద్ధి కావాలని కోరుకుంటారో వారు ఈ సంక్రాంతి పండుగ వేళ కొత్త బియ్యంతో చక్కెర పొంగలి తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని 5గురికి పంచిపెట్టాలి. ఇలా చేస్తే ఈ సంవత్సరమంతా ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరుగుతూ కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందని నమ్మకం. ఇక మనలో చాలామందికి బొమ్మల కొలువు పెట్టాలనే కోరిక ఉంటుంది. సంక్రాంతి పండుగ వేళ ఇంట్లో బొమ్మల కొలువు నిర్వహిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుందని శాస్త్ర నమ్మకం. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న ఇళ్లలో తప్పనిసరిగా బొమ్మల కొలువు నిర్వహించాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న ఇళ్లలో బొమ్మల కొలువు పెడితే ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు మంచి వివాహ సంబంధాలు కుదురుతాయని పెద్దలు చెబుతారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి త్వరగా వివాహయోగం కలుగుతుంది. అయితే బొమ్మల కొలువు ఎలా నిర్వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇంటి ఈశాన్య దిశలో లేదా తూర్పు గోడకు ఆనుకొని చెక్కతో 3 లేదా 5 మెట్లు ఏర్పాటు చేసుకోవాలి.
ఈ మెట్లపై తెల్లటి వస్త్రాన్ని శుభ్రంగా పరచాలి. మొదటి మెట్టుపైన తప్పనిసరిగా దేవుని విగ్రహాలు లేదా దేవతా చిత్రాలను ఏర్పాటు చేయాలి. దీని ద్వారా ఆ బొమ్మల కొలువుకు దైవ ఆశీర్వాదం లభిస్తుంది. ఇక రెండవ మెట్టు నుండి మిగతా మెట్లపై జంతువుల బొమ్మలు, గ్రామీణ జీవనాన్ని చూపించే బొమ్మలు, పెళ్లి బొమ్మలు, పండుగలకు సంబంధించిన బొమ్మలు వంటి మీకు అందుబాటులో ఉన్న శుభప్రదమైన బొమ్మలను అమర్చాలి. చివరగా ఒక కలశాన్ని ఏర్పాటు చేసి అందులో నీరు, మామిడి ఆకులు, కొబ్బరి పెట్టి పూజ చేయాలి. కలశం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. ఈ సంక్రాంతి పండుగ 3 రోజులు బొమ్మల కొలువును ఇంట్లో నిర్వహిస్తే ఆ ఇంట్లో ధన, ధాన్య, సంతాన అభివృద్ధి కలుగుతుందని విశ్వాసం. అలాగే కుటుంబంలో సుఖశాంతులు పెరిగి ఆడపిల్లలకు శుభ భవిష్యత్తు ఏర్పడుతుందని నమ్మకం. కాబట్టి వీలైతే ప్రతి కుటుంబం ఈ సంక్రాంతి పండుగ వేళ భక్తి శ్రద్ధలతో బొమ్మల కొలువును నిర్వహించడం చాలా మంచిదిగా భావిస్తారు.
ఈ వీడియోలో చెప్పిన భోగి, సంక్రాంతి, కనుమ పండుగల నియమాలు, ఆచారాలు, పరిహారాలు అన్నీ మన పురాణాలు, సంప్రదాయాలు, పెద్దల నమ్మకాలు మరియు జ్యోతిష్య గ్రంథాల ఆధారంగా సేకరించినవి మాత్రమే.
ఇవి నా సొంత అభిప్రాయాలు కాదు. ప్రతి ఒక్కరి నమ్మకాలు వేర్వేరుగా ఉంటాయి కాబట్టి మీకు నమ్మకం ఉంటే మాత్రమే ఈ విషయాలను పాటించండి. లేదంటే స్వేచ్ఛగా స్కిప్ చేయవచ్చు.
పండుగలు మన జీవితంలో భక్తి, శుభ్రత, ఐక్యత, పూర్వీకుల స్మరణకు గుర్తుగా నిలుస్తాయి. భోగి మంటలు, సంక్రాంతి పూజలు, కనుమనాడు గోమాత పూజ, బొమ్మల కొలువు వంటి సంప్రదాయాలు మన ఇంట్లో సుఖశాంతులు, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం పెరగాలనే భావనతోనే ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగలను భక్తితో, ఆనందంగా, కుటుంబంతో కలిసి జరుపుకుంటూ చెడు అలవాట్లు విడిచి మంచి సంకల్పాలతో కొత్త సంవత్సరానికి అడుగు పెడితే మీ జీవితంలో తప్పకుండా మంచి మార్పులు కనిపిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.